హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ చేపల పులుసు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చూసారా, బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా వంట రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేయవచ్చు ఈ చేపల పులుసు అనేది. ఇక్కడ ఫిష్ వచ్చి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు వెయిట్ ఉంది. సరదాగా చూపిస్తున్నాను, మీరు కూడా చూస్తారని. ఈ ఫిష్ని కట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కారం పసుపు వేసి బాగా పట్టించాలి. ఇలా పట్టిస్తే చేప ముక్కలు అనేది తొందరగా పాడవు. మనం ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వండుకున్నా ఏమి కాదు. అలాగే కావాలంటే ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని వన్ డే తర్వాత లేదంటే టూ డేస్ తర్వాత వండుకున్నా ఏమి పాడవు. సాల్ట్ వేయకూడదు, గుర్తుంచుకోండి. ఉప్పు పట్టేసి బాగుండవు. తర్వాత కావాల్సిన మసాలా పౌడర్ రెడీ చేసుకోవడానికి ముందుగా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, కొద్దిగా గసగసాలు వేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక టూ ఆనియన్స్ చిన్నవి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్దది గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది చేపల పులుసుకు. ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చే సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, తెలియని వారికి తెలుసుకుంటారని చెప్తున్నాను. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ ఎప్పుడు. తర్వాత ఇక్కడ చిన్నవి ఇక్కడ మూడు చిన్నవి టమాటోలను తీసుకున్నాను. టమాటోలు అనేది బాగా మగ్గిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మసాలాను ఉంది కదా, వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇక్కడ మన ఆనియన్స్ పేస్ట్ వేసాం కదా, బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది బాగుంటుంది. తర్వాత రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరికొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం ఒక ఐదారు స్పూన్లు కారం వేసుకోండి. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని మరికొద్దిసేపు ఫ్రై చేయండి స్లో ఫ్లేమ్లో. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది, గుర్తుంచుకోండి. తర్వాత ఓ రెండు నిమ్మకాయల సైజు చింతపండు రసం, పులుపు సరిపడేటట్టు చూసుకుని వేసుకోండి.
పులుపు వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇలా మరిగితే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, పులుపు అన్నీ సెట్ చేసుకున్న తర్వాత చేప ముక్కలను రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మా మమ్మీ చేసే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దాదాపు నలభై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వెంటనే ఆఫ్ చేస్తే అసలు బాగుండదు, గుర్తుంచుకోండి. తర్వాత పది పచ్చిమిరపకాయలు చీల్చినవి వేసుకోవాలి. ఇలా వేస్తే ఈ పులుసు అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. మూత పెట్టి స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. గరిటె పెట్టి ఎక్కడా తిప్పొద్దు, గుర్తుంచుకోండి. పులుసు అంతా చిక్కబడుతుంది. మంచిగా అలా మరగనివ్వాలి. కంగారు పడి తిప్పొద్దు, ముక్క విడిపోతుంది, గుర్తుంచుకోండి. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది. అలా జాగ్రత్తగా ముక్క లేపి చూస్తే ముక్క అనేది గట్టిపడాలి. చేపల పులుసు అనేది చల్లారితేనే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. subscribe చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thanks for watching. Thank you.